శ్లోకము 13. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః. భుంజతే తే త్వఘం పాపాయే పంచంత్యాత్మకారణాత్. యజ్ఞార్థంగా కర్మ చేసిన తర్వాత మిగిలిన ఆహారాన్ని భక్తులు భుజిస్తే వారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు. కాని దైవార్థం లేకుండా కేవలం తన కోసమే వండుకుని తినేవారు, వారు పాపాన్ని తింటున్నట్టే అవుతుంది. శ్లోకము 14. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవః. యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. అన్ని జీవులు ఆహారంతో జీవిస్తాయి. ఆహారం వర్షం ద్వారా ఉత్పత్తి అవుతుంది. వర్షం యజ్ఞం వల్ల వస్తుంది. యజ్ఞం మాత్రం మన కర్తవ్యాలు ద్వారా ఉత్పన్నమవుతుంది. శ్లోకము 15. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. మన కర్తవ్యాలు వేదాల ద్వారా తెలుసుకుంటాం. వేదాలు పరమాత్మ నుండి ఉద్భవించాయి. అందుకే యజ్ఞం అంటే దైవార్థంగా చేసిన కర్మ అసలు దేవుని తత్వంతో నిండి ఉంటుంది. శ్లోకము 16. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః. అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. ప్రపంచం దైవచక్రం ప్రకారం నడుస్తుంది. కర్మ చేయడం, యజ్ఞం చేయడం, పంచుకోవడం, ప్రకృతిని గౌరవించడం. ఈ చక్రాన్ని పాటించకుండా కేవలం తన సుఖాల కోసం జీవించేవాడు, అతని జీవితం అర్థంలేని దానిగా మారుతుంది. శ్లోకము 17. యస్త్వాత్మరతిరేవ స్యాదాత్మతృప్త్శ మానవః. ఆత్మన్యేవ చ సంతుష్టస్తస్య కార్యం న విద్యతే. ఆత్మలోనే ఆనందమును పొందేవాడు, ఆత్మతోనే తృప్తి చెందేవాడు, తనలోనే సంతోషించేవాడికి ఎటువంటి కర్తవ్యము ఉండదు. శ్లోకము 18. నైవ తస్య కృతేనార్థో నాకృతేనేహ కశ్చన. న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయ. అటువంటి జ్ఞానికి తాను ఏదైనా పనిచేసినా చేయకపోయినా దానివల్ల పొందవలసిన లాభం లేదా నష్టం ఏదీ ఉండదు. అతనికి ప్రపంచంలోని ఎవరిపైనైనా ఆధారపడవలసిన అవసరం లేదు. శ్లోకము 19. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర. అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. మన పనిని ఫలితాల కోసమో లాభం కోసమో కాకుండా కేవలం కర్తవ్యంగా చేయాలి. ఇలా స్వార్థం లేకుండా పనిచేస్తే నిజమైన శాంతి, విముక్తి లభిస్తుంది.